Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల, చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపల చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము Karkataka rasi వారికి రాబోయే సంవత్సరం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా, అలాగే రాబోయే సంవత్సరం లోపల మారబోతున్న గ్రహస్థితి ఆధారంగా చెప్పబోతున్నాను. అండ్ మీ జాతకం లోపల దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది చూసుకోండి, తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ అలాగే ఈ రాశి ఫలాల్లో కేవలం ఇది ఒకటే వీడియో కాకుండా ఈ కర్కటక రాశి వారికి ఇంకా 4 పార్ట్లు ఉండబోతున్నాయి. టోటల్ 5 పార్ట్లు ఉండబోతున్నాయి. ఈ పార్ట్లు ఆధారంగా ఎందుకంటే కొన్ని విషయాలు మీకు చాలా డీప్లీ అర్థమయ్యేలా చెప్పడానికి నేను ప్రయత్నించబోతున్నాను. కాబట్టి దాని అనుసారంగా మీరు కూడా తెలుసుకోగలుగుతారు. అండ్ ఇంకొక పాయింట్, ఇది పరిహారాలు ఏవైతే ఉంటాయో మనము ఉగాది టైం లోపల చెప్తాను, అప్పుడు పరిహారాలు చెప్ప నుంచి మొదలు పెట్టండి. దానికన్నా ముందు మీరు ఏవైతే ప్రతిరోజు పరిహారాలు చేస్తున్నారో డైలీ అవి చేస్తుండండి అని క్లుప్తంగా ఇప్పుడు నేను మీకు చెప్పడానికి ప్రయత్నించుతాను. గ్రహస్థితి ఏది ఎలా ఉంది ఫస్ట్ తెలుసుకోండి. 29th March తర్వాత మీ అష్టమ స్థానంలో ఉన్న శనిదేవుడు అష్టమ స్థానాన్ని వదిలేసి 9వ స్థానంలో వెళ్ళబోతున్నాడు. ఓకే, 10th మే రోజున దేవగురు బృహస్పతి ఏకాదశ స్థానంలో దేవగురు బృహస్పతి మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో వెళ్ళబోతున్నాడు. మళ్ళీ అక్టోబర్ నవంబర్ ఆ టైం లోపల మీ రాశి లోపల రాబోతున్నాడు. రాహు అలాగే కేతు 15 ఏప్రిల్ మే ఆ టైం లోపల రాశి పరివర్తన చేసుకొని మీన రాశిని వదిలేసి కుంభరాశిలో రాబోతున్నాడు రాహు. కన్యా రాశిని వదిలేసి సింహరాశిలో వెళ్ళబోతున్నాడు కేతు. ఈ గ్రహస్థితులు మారబోతున్నాయి. కానీ దీని ప్రభావం కనుక చూసుకున్నట్లయితే మీరు ఏప్రిల్ నుంచి అని పట్టుకోండి, ఏప్రిల్ నుంచి దీని ప్రభావం మొదలవుతుంది. కానీ ఏప్రిల్ వరకు మీ కర్కటక రాశి వారు అష్టమ శని ఫలితాలు అనుభవించి తీరాలి, ఇందులో డౌట్ లేదు. అని ఏప్రిల్ ఆ టైం లోపల దేవగురు బృహస్పతి ఏకాదశ స్థానంలో దాని ఫలితాలు కూడా ఉంటుంటాయి. అని ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో లగ్న రాశి ఆధారంగా చూడండి, చంద్ర రాశి ఆధారంగా కూడా చూడండి, రెండు రాశుల ఆధారంగా మీరు చూడండి. మేజర్ ఇంపాక్ట్ ఇక్కడ ఎక్కడ ఉంటుంది అంటే సాటర్న్ పైన ఉంటుంది. కర్కటక రాశి వారికి జీవితం లోపల ఎక్కువగా భయపెట్టే ప్లానెట్ ఏదైనా ఉందా అంటే శనిదేవుడు. ఎందుకు నేను శనిదేవుడు గురించి మాట్లాడుతున్నా తెలుసా? కర్కటక లగ్నం, కర్కటక రాశి వారు అష్టమాధిపతి అలాగే సప్తమాధిపతి. అష్టమ స్థానం ఇది భయస్థానం, సప్తమ స్థానం ఇది మారక స్థానం. సప్తమ స్థానం ఇది అపోజిట్ జెండర్, మన అపోజిట్ జెండర్ ఎవరైతే వాళ్ళు. అష్టమ స్థానం ఇది అటు నుంచి కలిగే భయం. ఒక రకంగా చెప్పండి, కర్కటక రాశి వాళ్ళ లైఫ్ లోపల ఎక్కువ మోసపోయేది ఈ అపోజిట్ జెండర్ వల్లనే. ఎవరైనా కానివ్వండి, కర్కటక రాశి వారు not ever opposite gender వల్ల లైఫ్ లోపల ఎక్కువ మోసపోతుంటారు, భయపడుతుంటారు. లైఫ్ లోపల చాలా కోల్పోయిన అవకాశాలు, చాలా ఎక్కువగా కోల్పోయిన అవకాశాలు ఈ అపోజిట్ జెండర్ వల్లనే ఉంటాయి అని వాళ్ళతోటి భయం కూడా కలుగుతుంటుంటది కర్కటక రాశి వారికి ఉంటుంది. అని ఈ శనిదేవుడు రాశి పరివర్తన చేసుకొని భాగ్యస్థానంలో వెళ్ళబోతున్నాడు. కానీ ఈ సంవత్సరం కర్కటక రాశి వారికి ఒక మాటలో చెప్పాలంటే ఎలా ఉంటదంటే చాలా రెస్పాన్సిబిలిటీగా ఉండబోతున్నారు.
చాలా బాధ్యతగా ఉండాలి. మీరు ఎలా ఉండబోతున్నారని చెప్పే కన్నా మీరు ఎలా ఉంటే బాగుంటే చెప్తే చాలా మంచిది. ఎందుకంటే ఎలా ఉండబోతున్నారు అంటే అది వచ్చే వరకు మీరు వెయిట్ చేయాల్సి వస్తుంది. మీరు ఎలా ఉంటే బాగుంటుంది అంటే అది వచ్చినా కూడా మీరు ఎలాగే ఉండాలి. కాబట్టి మీరు చాలా బాధ్యతగా ఉండాలి. ప్రతి ఒక్క విషయాన్ని బాధ్యతతో మీరు తీసుకోవాలి. అది ఏ పనైనా కావచ్చు. కర్కటక రాశి, కర్కటక లగ్నం వారు ఏ పనైనా కావచ్చు, బాధ్యతతోటి తీసుకోవాలి. చేస్తే అవుతుందా అంటే 100% అవుతుంది. చేస్తే మీరు 100% మీరు చేసిన పని లోపల కాస్త లేట్ టైం పట్టచ్చు, కాస్త టైం తీసుకోవచ్చు అందులోపల, కానీ తప్పకుండా రిజల్ట్స్ ఉంటాయి. 100% రిజల్ట్స్ కలిగి తీరుతాయి. ఎందుకంటే తెలుసా, దేవగురు బృహస్పతి మీకు బలం ఉంది. ప్రెజెంట్ మీకు గురు బలం ఉంది. అని గురు ఎప్పుడైతే ద్వాదశ స్థానంలో వెళ్తాడో అప్పుడు కూడా మీకు సహకారం లభించుతుంది, కాదనట్లేదు. సహకారం మీకు తప్పకుండా అప్పుడు కూడా లభించి తీరుద్ది. వేరే వాళ్ళ నుంచి లభించుద్ది. మీరు ఎవరిపైన ఎక్కువ నమ్మకం పెట్టుకున్నారో వాళ్ళతో కాకుండా వేరే వాళ్ళ నుంచి మీకు సహకారం లభించుద్ది. సెకండ్ పాయింట్, ఈ రాహు ఏదైతే భాగ్యస్థానంలో ఉన్నాడో, ఇప్పుడు ప్రెజెంట్ చూసుకుంటే కర్కటక రాశి వారి ఫాదర్స్ ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళ ప్రత్యేకంగా ఫాదర్ అనుకోండి, వాళ్ళ లైఫ్ లోపల కెరియర్ పరంగా గ్రోత్ అంతా సరిగ్గా అనిపించట్లేదు. అంటే వాళ్ళ గ్రోత్ ఎలా ఉందంటే ఒకటేసారి పైకి వెళ్ళింది, మళ్ళీ ఒకటేసారి కింద వచ్చింది, మళ్ళీ పైకి వెళ్ళింది, మళ్ళీ కింద, కింద పైన, అంటే స్టేబుల్గా లేదు. మీరు అనవచ్చు ఎవరి లైఫ్ అంత స్టేబుల్గా ఉందని మీకు అనిపించవచ్చు. ఎవరి లైఫ్ అంత స్టేబుల్గా లేదు, కానీ కర్కటక రాశి వారి ఫాదర్ లైఫ్ అయితే అంత స్టేబుల్గా లేదు. ఎక్కువగా చెప్తున్నా. అని ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ రాహు ఎప్పుడైతే అష్టమ స్థానంలో వస్తాడో అప్పుడు కొన్ని విషయాల్లో మీకు ఇబ్బంది ఉంటుంది. ఎలాంటి విషయాల్లో ఇబ్బంది ఉంటుంది తెలుసుకోండి అది కూడా. ఎందుకంటే అష్టమ స్థానంలో రాహు కనుక ఉన్నట్లయితే ప్రత్యేకంగా మనం ఏవైతే చేస్తుంటామో పనులు, మనం అంటే ఏవైతే పని చేస్తుంటామో ఆ పని లోపల కాస్త రహస్యాన్ని మెయింటైన్ చేయాలి. Secret is important. సీక్రెట్లో కనుక మీరు ఏదైనా పని చేసినట్లయితే ఆ పని తప్పకుండా అవుతాయి. ఆ పనులు ఏవైనా కావచ్చు, ఏ పని కూడా మీరు చేయాలని అనుకున్నా సీక్రెట్గా చేయండి. మీరు పబ్లిక్లో కనుక వచ్చేదైనా చేసినట్లయితే ఆ పని అస్సలు అవ్వదు. అని పబ్లిక్లో చేసే పని కన్నా ముందు మీరు ఏదైనా అనౌన్స్మెంట్ చేస్తే పని అవ్వదు. ముందు పని మొత్తం ముగించుకోండి, దాని తర్వాత అనౌన్స్మెంట్ చేయండి, అప్పుడు పని మంచి రిజల్ట్ వస్తుంది. మీరు ముందే అనౌన్స్మెంట్ చేసేదైనా పని చేస్తే అస్సలు అవ్వదు. మీరు ఎంత ప్రయత్నించండి, ఎంత చూడండి, పని అస్సలు ముందుకు వెళ్ళదు అని అవ్వదు కూడా, అది వేరే విషయం. అష్టమ స్థానంలో రాహున్న తర్వాత దీని ఫలితాలు ఇంకా వేరే కూడా ఉంటాయి. అది కూడా కాస్త భయం తెలుస్తుంటుంది, అంటే ఒక ఫియర్ ఉంటుంది. ఎలాంటి ఫియర్ తెలుసా? పబ్లిక్ లో ఉన్న ఒక ఫేమ్ ఏదైతే ఉంటుందో దాన్ని కాపాడుకోవడానికి ఒక ఫియర్ ఉంటుంది. అంటే మనం దాని అనుకో పరువు గురించి అనుకోండి, పరువుకి సంబంధించిన కాస్త ఫియర్ అయితే తప్పకుండా ఉంటుంది. ఆరోగ్యపరంగా కర్కటక రాశి వారికి కొన్ని ఇబ్బందులు కూడా రాబోయే రోజుల్లో కలగబోతున్నాయి. ఎవరైతే ఎక్కువగా బయట ఫుడ్స్ తింటారో, ఎక్కువ బయట భోజనం చేస్తుంటారో అలాంటి వారికి ఈ సంవత్సరం మేబీ చూసుకున్నట్లయితే మే, జూన్, జూలై ఈ 3 మంత్స్ ఏవైతే ఉంటాయో తప్పకుండా ఆరోగ్య సంబంధించిన సమస్యలు తప్పకుండా మీకు కలిగి తీరుతాయి. హాస్పిటల్ లోపల ఖర్చులు మీరు అనుకున్న కన్నా ఎక్కువగానే ఆ టైంలో అయి తీరుతాయి.
ఇంకొక పాయింట్ తెలుసుకోండి, విద్యార్థులకి ఈ సంవత్సరం చాలా బాగా ఉండబోతుంది. విద్యార్థులకి ఈ సంవత్సరం చాలా బాగుండబోతుంది. మంచి చదువు కనుక మీరు చదువుకున్నట్లయితే, మంచి ప్రోగ్రెసివ్ కనుక మీ ప్రెజెంట్ నడుస్తున్నట్లయితే చాలా బాగుంటుంది. విద్యార్థులకి ఈ సంవత్సరం ఒకటి ఏంటంటే, ఇంతవరకు కష్టపడి చదివిన చదువుకి రిజల్ట్స్ మీ అనుకూలంగా ఉంటాయి, మీ అనుకూలంగా ఉంటాయి. కానీ మీరు అనుకున్నట్టు అవ్వవు. మీ అనుకూలంగా ఉన్నా మీరు అనుకున్నట్టు అవ్వవు అవి. ఎలా అని మీరు అనిపించవచ్చు. ఒక వ్యక్తి, ఒక విద్యార్థి అనుకోండి, ఒక మంచి మార్క్స్ తీసుకుంటే ఆ వ్యక్తికి నచ్చిన కాలేజ్ లోపల అడ్మిషన్ దక్కుతుందని అనుకుంటాడు. మార్క్స్ అయితే ఆ కాలేజ్ అనుసారంగా మార్క్స్ వస్తాయి, కానీ ఆ కాలేజ్లో అడ్మిషన్ అవ్వదు. ఆ కాలేజ్లో అడ్మిషన్ అవ్వదు, వేరే చోట అవుతుంది. ఆ వ్యక్తి అనుకున్న చోట అడ్మిషన్ అవ్వదు, వేరే చోట అవుతుంది. కానీ మార్క్స్ అయితే మంచిగానే వస్తాయి. ఈ రకంగా మారుతుంటుంది వ్యక్తి ఫలాదేశం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కుటుంబ పరంగా Karkataka rasi వారికి చెప్పారు కదా, బాధ్యతలు పెరుగుతాయి. ఈ 2025 మీకే కాదు, ప్రతి ఒక్క వ్యక్తికి చాలా రెస్పాన్సిబుల్గా తప్పకుండా ఉండాలి. కాస్త జాగ్రత్తగా తో పని చేయాలి. ఏ పని చేసినా ఒక స్టెప్ అడుగు ముందుకేసేటప్పుడు దీని వెనకాల జరగబోయే పరిణామాల గురించి ఆలోచించి అడుగు ముందుకేయాలి. ఏదో నచ్చింది కదా ఏదైనా చేసినట్లయితే దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఎందుకంటే Karkataka rasi వాళ్ళు అంత తీవ్రమైన పరిణామాలు అనుభవించలేరు. ఎందుకంటే మెంటలీ అంత వీళ్ళ దగ్గర కండిషన్ not wear, not అంత బాగుండదు. దానికోసం చెప్తున్నా, చాలా జాగ్రత్తగా చూసి చేయండి. ఎక్కువ శాతం కనుక చూసుకుంటే Karkataka rasi వారికి వేధించే ప్రాబ్లం ఏదైనా ఉందంటే కేతు చాలా వేధిస్తాడు, శని కూడా వేధిస్తాడు. శని కర్మ అనుసారంగా మనకు తెలిసిన విషయమే. కేతు ఎప్పుడైతే ధనస్థానంలో వెళ్తాడో, కుటుంబ స్థానం లోపల డబ్బుకు సంబంధించిన విషయం లోపల కాస్త ఖర్చులు భయంకరంగా అవుతాయి. ఇన్కమ్ పరంగా ఇన్కమ్ చూసుకున్నైతే ఈ సంవత్సరం ఇన్కమ్ ఉంది. ఒక విషయం తెలుసుకోండి, కర్కాటక లగ్నం Karkataka rasi వారి లైఫ్ లోపల డబ్బుకి ఎప్పుడు లోటు ఉండదు. మీరు ఎవరైనా చూడండి, డబ్బు వాళ్ళ దగ్గర ఆగదు, అదొక వేరే విషయం. కానీ డబ్బుకు లోటు ఉండదు. లోటు ఉండడం అంటే ఏంటంటే ఒక వస్తువు కొనాలి, ఆ వస్తువు కనుక ఈ వ్యక్తికి చాలా అవసరం ఉన్నట్లయితే ఏదో మార్గంగా ఈ వ్యక్తి దగ్గర డబ్బులు వస్తాయి. వాళ్ళని అడగం కావచ్చు, వీళ్ళు అడగం కావచ్చు, ఏ విధంగా కావచ్చు, డబ్బులు వస్తాయి. కానీ డబ్బులు ఆగవు, డబ్బులు అస్సలు ఆగవు. రెండో పాయింట్, ఎవరైతే చాలా అప్పు చేసి దిగులు పడుతున్నారో ఈ సంవత్సరం అప్పుల నుంచి బయటపడతారు. ఆ అప్పు తీరిన తర్వాత మళ్ళీ ఇంకో అప్పు చేస్తారు, అప్పుల నుంచి బయటపడతారు. మేబీ చూసుకున్నైతే మీరు అక్టోబర్ నవంబర్ వరకు కాస్త మీ 50% అప్పు తీరే అవకాశం ఉంది. దాని తర్వాత మళ్ళీ కొత్త అప్పులు మొదలవుతాయి, కొత్త అప్పులు మొదలవుతాయి. కాబట్టి దిగులు పడాల్సిన అంత అవసరం లేదు. బాధ్యతతో కనుక మీరు ఉన్నట్లయితే 2025 మీకు ఎలాంటి రకమైన ఇబ్బంది కలగదు. మీరు కనుక ఇన్రెస్పాన్సిబుల్ కనుక మీరు ఉన్నట్లయితే, చూద్దాం అంతా బాగానే అవుతుంది ఇలాంటి కనుక ఏదైనా చేసినట్లయితే చాలా కఠినంగా ఉండే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే శనిదుడు భాగ్యస్థానంలో వెళ్ళబోతున్నాడు, ధర్మస్థానంలో వెళ్ళబోతున్నాడు. మన కర్మ కనుక ధర్మపరంగా లేకపోయినట్లయితే, దాని పరిణామాలు ఎలా ఉంటే అందరు చూశారు, చూస్తూనే ఉంటారు, చాలాసార్లు చూసే ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, చూసుకొని చేయండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.